Hello everyone, welcome back to my channel. హైదరాబాద్లో గేటెడ్ కమ్యూనిటీలో లగ్జరీ డూప్లెక్స్ విల్లాస్ అయితే సేల్కి అయితే వచ్చాయండి. ఇప్పుడు ఈ విల్లాస్ డీటెయిల్స్, ప్రైస్, లొకేషన్ అంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇదేనండి Gated Community, చూస్తున్నారు కదా. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా Ready to move అనమాట. ఇప్పుడు నేను మీకు చూపించబోయే విల్లా వచ్చేసి ఇదేనండి. విల్లా వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంటుందండి, నూట యాభై గజాల్లో అయితే ఉంది. ఇదంతా కూడా గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ అనమాట ఇవన్నీ కూడాను. ఈ విల్లాకి ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి Luxury three B H K villa అండి. పార్కింగ్ స్పేస్ అంతా చూసారు కదా, వచ్చేసి సైడ్ బాల్కనీ స్పేస్ అనమాట ఇది. ఇదంతా పార్కింగ్ స్పేస్. ఇప్పుడు విల్లా లోపల ఎలా ఉందో చూసేయండి. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండ్ అలాగే ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. టోటల్గా ఈ విల్లాకి బిల్టప్ ఏరియా వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో అయితే వచ్చిందండి. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా Ready to move అండి. విల్లాస్ అన్నీ కూడా ఇంకా Ready to move villas అనమాట. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న బెడ్రూమ్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ఉంటాయి, గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బెడ్రూమ్ ఉంటుందండి. టోటల్గా ఇది వచ్చేసి త్రీ బిహెచ్కే విల్లా అనమాట. విల్లా అయితే చాలా లగ్జరీ అయితే ఉంటుందండి, చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. ఈ విల్లాకి ఆల్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి అవైలబిలిటీ. త్రీ బిహెచ్కే విల్లా అండి ఇది. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో చెప్పాను కదండి టూ బెడ్రూమ్స్ అయితే ఉంటాయి, అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే వచ్చాయి. ఈ విల్లా వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉంటుందండి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంది, నూట యాభై గజాల్లో. ఈ విల్లా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి. అండ్ అలాగే ఈ కమ్యూనిటీలో వెస్ట్ ఫేసింగ్ విల్లాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సేల్కి రెడీగా ఉన్నాయండి. ఈ విల్లాకి లొకేషన్ వచ్చేసి Nfc Nagar, Gatkesar అండి. అండ్ అలాగే five minutes to O R R exit number nine అండి. ఈ విల్లాకి ప్రైస్ డీటెయిల్స్ వచ్చేసి పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు.
ఇది వచ్చేసి బాల్కనీ స్పేస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ స్పేస్ అన్నమాట ఇది. ఇవన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ అండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో luxury three B H K duplex villa మీరు కొనుక్కోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వీడియోలో కూడా స్టార్టింగ్ నుంచి స్క్రోల్ అవుతుందండి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. చూసారు కదండి, ఇదంతా కూడా టెర్రస్ అనమాట. ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను ఇంకా మరిన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఇంకా హైదరాబాద్లో ప్రాపర్టీ వీడియోస్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఎప్పటికప్పుడు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. Thank you.